మా సంఘ పెద్దలు ఒకసారి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు మన యొక్క ఈవెంట్ కరెక్ట్గా జూలై ఫోర్టీన్త్ వచ్చింది, అది I C C World Cup finals match అండి. ఇండియా కనుక ఫైనల్స్కి వెళ్తే ఎంతమంది వస్తారో రారో తెలియదు, రోడ్లన్నీ కూడా నిర్మానుష్యం అయిపోతాయి. విజయవాడ పట్టణంలో రోడ్ల మీద స్క్రీన్లు కట్టి ఆ మ్యాచ్లు చూపిస్తారు, సినిమా హాల్స్లో అంతా కూడా మ్యాచ్ రన్ అవుతుంది, ఎలా సార్ అన్నారు. విశ్వాసంతో ఒక మాట చెప్పాను, ఇండియా ఫైనల్స్ వెళ్ళదు,
ఏంటి మమ్మీ, ఎవరీడు?
ఇండియా ఫైనల్స్కి వెళ్ళదు అని చెప్పాను. అనూహ్యమైనటువంటి రీతిలో ఒక విషయం చెప్పమంటారా, వరల్డ్లో ఇండియన్ టీం గురించి చెప్పాలంటే strong batting order, seventh down వరకు క్రికెట్ ఆడతారు, బ్యాటింగ్ ఆడతారు ఇండియన్ క్రికెట్ టీం. కానీ రెండు వందల నలభై పరుగులు ఛేదించలేకపోయారు, దాన్ని టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయారు. ఒక మాట నమ్ముతున్నారు, నిజంగా దేవుడు మన పక్షాన్ని నా ప్రార్థన విన్నాడు. నేను నిజంగా ప్రార్థన చేశానండి, ఇండియా ఫైనల్స్ వెళ్ళకూడదు అని ప్రార్థన చేశాను.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా?
మల్లి గారు రెడీయా సార్?
Ready ready.
Director గారు ready sir.
Clap in. Sound.
Running by twenty one take one.
Clap. Action.
So పద్నాలుగో తారీఖున మా యానివర్సరీ కార్యక్రమం కొరకు అనేక మంది వెండర్స్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడుతున్నప్పుడు అందరూ చెప్పారు ఫైనల్స్ మేము రాలేమని చెప్పినప్పుడు నా ఆలోచన మాత్రం చెప్పడం జరిగింది. నా ఉద్దేశం భారతదేశాన్ని కించపరచడం కాదు, లేకపోతే భారతదేశం ఓడిపోవడం నా యొక్క అభీష్టం కాదు. కానీ ఎందుకంటే నేను కూడా భారతదేశాన్ని అతిగా ప్రేమించేటువంటి వ్యక్తిని.
ఇడ్లీ సార్, డైలాగ్ కొంచెం అతిగా లేదు.
పబ్లిక్ వాంట్స్ that అతి తొడగొట్టి ఛాలెంజ్ చేయాలి, గుండెలు బాదుకుంటూ డైలాగులు చెప్పాలి, పొట్టగొట్టుకుంటూ బాధపడాలి. ఇవన్నీ వాళ్ళకి కావాలయ్యా. They want it. I know the public pulse. I know how to play kabaddi with the public.
నేను కూడా క్రికెట్ ప్లేయర్గా ఉన్నాను, నేషనల్ టీంకి ఆడాలనే ఆలోచన కలిగి ఉండేటువంటి వాడిని. చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతుండేవాడిని, కాలేజ్ డేస్లో, యూనివర్సిటీ స్టేజ్లో కూడా క్రికెట్ ఆడుతుండేవాడిని. మూడున్నర గంటల కార్యక్రమంలో ఆ వన్ మినిట్ ఆ విషయాన్ని మాత్రమే కట్ చేశారు.
అంటే నేను చెప్పింది మీకు సరిగ్గా అర్థమైనట్లేదు. ఇంకోసారి ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
మన దేశంలో నేను పుట్టాను, దేశంలోనే చదువుని చదువుకున్నాను, ఈ దేశంలోనే సేవ చేస్తా ఉన్నాను. అందుని బట్టి ఈ విషయాన్ని గమనించండి. ఏ ఒక్కరు కూడా అన్యథా భావించొద్దు. చాలా మంది హృదయాలు కలవరపడతా ఉన్నాయి. మనసు.
ఇంతవరకు విప్లవకారులను గూడెముల్లో వెతుకుతుంది. ఇప్పుడు వారి చోటులందే వారిని వేటాడవలెను.
Difficult sir, difficult. మనము అచ్చటకు పోయినచో మన గుళ్ళు వారి తొడలకు తగులును, వారి బాణములు మన గుండెలకు తగులును.
Mister Bacon, this is a military affair.
Sorry sir.
Major.
Yes sir.
వారి చోటును చుట్టుముట్టుటకు నీ ట్రూప్స్ చాలునా?
No sir, I need more troops.
I see. Florence, ఎక్కువ ట్రూప్స్ కావాలయును, లాంగ్ రేంజ్ క్యానన్స్ కావాలయును అని ఇండెంట్ చేయి. I speak to the governor later.
Okay sir.
Well, Christmas నాటికి అన్ని ఇవ్వచ్చును.